నేను ఈ మంచి కలుపుకోవాలి ఇలాగా. మీరు ఫేస్ కానదు ఇలాగా ఎక్కువ వేసుకోవద్దు,
అయితే రాదు.
పలసగా అయితే మంచిగా బూందీ రాదండి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ వేసుకోవాలి.
అబ్బుల వాటర్.
వాటర్ చూడండి కొంచెం వేసుకున్నాను కొద్దిగా. ఇప్పుడు పిండి కలుపుకోలోపు ఆయిల్ వేడి అవుతుంది. మంచిగా గడ్డలు గడ్డలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మంచిగా స్మూత్గా వచ్చింది. ఇప్పుడు ఆయిల్ వేడి చేస్తున్నాం కదా, ఇప్పుడు వేసేసుకుందాం. చూడండి కొంచెం ఎల్లో కలర్ వేస్తున్నాం లడ్డులో, మంచి కలర్ఫుల్ వేసుకుంటే వేసుకోవాలి. చూడండి దీంట్లో గ్రీన్ కలర్ వేసుకుందాం. గ్రీను మంచిగా ఉంటుంది లడ్డు. కలర్ వేసుకుందాం, కలిపేసుకుందాం ఇలాగా మంచిగా కలిసేటట్టు మంచిగా కలవాలి లడ్డుకి, మంచిగా ఉంటుంది. కలర్ఫుల్ లడ్డు చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడిందా కాలేదని వేడి అయిపోయింది. ఇప్పుడు వేసి ఇలా వేసుకోవాలి మంచిగా. ఇలా ఇలా మంచిగా తిప్పుకోవాలండి. చూడండి ఇలా అయిపోయింది, తీసుకోవాలి. ఇలా తీసేసుకోవాలండి. మంచిగా ఏంపుడు దాకా ఉంచుకోవద్దు, కొద్దిగా మామూలు ఏంపుడు అయినప్పుడు తీసేసుకోవాలి. ఇలాగ మంచిగా ఉండాలి, ఇట్లా ఉండాలండి బూందీ మంచిగా ఇలా చేసుకోండి. చూడండి ఇలా వేసుకుంటున్నాను. కలుపుకోవాలి మంచిగా. ఇది కూడా సేమ్ తీయాలండి ఏంపుడు, దానివల్ల ఇది కూడా ఇలా మంచిగా రావాలి. చూడండి ఇలా రావాలి మంచిగా. ఇలా కలర్స్ ఇంత మంచిగా చేస్తున్నాను. ఇలా తీసుకోవాలి. ఆయిల్ కారుతుంది వరకు ఇలాంటి జల్లి గిన్నెలు తీసుకోవాలండి మంచిగా. చూడండి రెడ్ కలర్, ఇప్పుడు రెడ్ కలర్ వేస్తున్నాను. మంచిగా ఇలా వేసుకోవాలి. ఇది కూడా సేమ్ తీయాలండి ఏంపుడు, అన్నీ సేమ్ రావాలి. మంచిగా తీసుకోవాలి మంచిగా ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ తీసుకోవాలి. ఇలా ఫ్రై కావాలి లడ్డూలోకి కిస్మిస్. చూడండి కాజు వేసుకుంటున్నాను. మంచిగా వేపుకోవాలి ఇట్లా ఆయిల్లో. మంచి గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి. చూడండి ఇలా రావాలి గోల్డ్ కలర్. ఈ కిస్మిస్లు వేసేసుకోవాలి, ఎందుకంటే రెండు కలిపేసింది కాబట్టి.
ఇలాచీ వేసుకున్నాము.
లడ్డు అయిపోయిందండి. కాజు కూడా వేపుకున్నాను, లడ్డు అయిపోయింది. పక్కన పెట్టుకుని ఇప్పుడు పాకం పెట్టుకుందాం. ఇప్పుడు చూపిస్తాను ఎంత చక్కెర వేయాలో.
బోలో.
కిలో, కిలోన్నర చక్కెర వేసుకోవాలండి. నేను మూడు డబ్బాలు పిండి వేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇట్లా ఒకటి, రెండు, చూడండి, రెండు డబ్బాలకి మూడు డబ్బాలు పిండి వేసుకున్నాను. స్వీట్ ఎక్కువ తింటే ఇట్లా వేసుకోవాలండి. స్వీట్ తక్కువ తింటే డబ్బాకు డబ్బా వేసుకోవచ్చు. ఇంకా ఇంకొక డబ్బాకి చూడండి, నాలుగు వేస్తున్నా నేను. స్వీట్ మేము కొద్దిగా తక్కువనే తింటాం, అందుకోసమే మూడు డబ్బాలకి నాలుగు. చూడండి, మూడు డబ్బాల పిండికి నాలుగున్నర వేసుకున్నా చక్కెర నేను, సరిపోతుంది. ఇప్పుడు పాకం వాటర్ ఎంత పోసుకోవాలో చూపిస్తాను. పోసుకుంటున్నాను అండి. చక్కెర మునిగిపోయినంతే వాటర్ వేసుకోవాలి. చూడండి, వాటర్ ఎక్కువ అని కొలత అని ఏం లేదండి. ఇట్లా చక్కెర మునిగిపోయినంత వేసుకోవాలి అంతే. ఇక పాకానికి ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ నీళ్ళు నీళ్ళు ఉంటుంది, పాకం కుదరదు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకుందాం నేను. దగ్గర ఉండాలండి, పొయ్యి మీద పెట్టి వదిలేయవద్దు, ఎందుకంటే మాడిపోతుంది అడుగు. ఇలా కలుపుకుంటూ ఉండాలి, మంచిగా కరుగుద్ది చక్కెర కూడా, పాకం కూడా మంచిగా ఉంటుంది. కావాలి, ఇలా చూసుకోవాలి. ఇంకొద్దిగా రావాలి, రాలే. చూడండి, ఇంకొద్దిగా రావాలి. చూడండి, పాకం వచ్చింది. ఇలా రావాలి, ఇలా ఉండాలండి. ఇప్పుడు వేసుకుందాం దీంట్లో బూందీ. పాకం వచ్చిందిగా, ఇందులో వేసేస్తున్నాం. ఇలా కలుపుకోవాలి మంచిగా, ఇలా కలిపేసుకోవాలి. పక్కకు ఉంచేద్దాం. ఇప్పుడు ఆరే వరకు పక్కకు ఉంచుకోవాలి. వండేసేసుకున్నాను. నెయ్యి వేసుకుంటున్నాను. ఇది వేడిగా ఉంది చేయబట్టికి దీంట్లో కరిగిపోతుంది. ఏం కాదు. చూడండి, వేడి చేసుకొని వేసుకునే లేదు, ఇలా అయినా వేసుకో, ఏం కాదు. చూడండి, ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది చాలా.
రోజు కావాలి కావాలి. ఎక్కువ తాగకండి. జీవితాలు
ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ పుంజు కదా రాహుల్ భాయ్ రోజు
వేసుకోవాలి మంచిగా లడ్డు. ఇలా స్మూత్గా మంచిగా వచ్చింది చూడండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లే చేసుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. బయట తెచ్చుకుంటే ఏంటంటే కలిపేసి కడతారండి, వేడి చేసి. మంచిగా ఉంటుంది దేవుడికైనా మన పిల్లగాళ్ళకైనా మంచిగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.